పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. పద్మము జన్మస్థానము కుళ్ళిన బురదే కదా, చిరునవ్వుల గులాబీకి చుట్టూ ముళ్ళే కదా. పద్మము జన్మస్థానము కుళ్ళిన బురదే కదా, చిరునవ్వుల గులాబీకి చుట్టూ ముళ్ళే కదా. నల్ల రంగు పులుముకున్న కోకిల గానము తీపి, నల్ల రంగు పులుముకున్న కోకిల గానము తీపి, ఉలి దెబ్బల కోర్చుకున్న శిల్పాలే బహుప్రీతి. పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. నిశీధిలోని కిరణం దారి చూపు నయనం, పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. గొంగళి పురుగేమిరా దాని అందమేమిరా, ప్రయత్నించి మారదా సీతాకోక చిలుకగా. గొంగళి పురుగేమిరా దాని అందమేమిరా, ప్రయత్నించి మారదా సీతాకోక చిలుకగా. రూపముదేముందిరా రూపాంతరమే లక్ష్యం, రూపముదేముందిరా రూపాంతరమే లక్ష్యం. కృషి చేస్తే ఋషివౌదు మనీషివై నిలబడుదువు, కృషి చేస్తే ఋషివౌదు మనీషివై నిలబడుదు. పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. నిశీధిలోని కిరణం దారి చూపు నయనం, పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. కుట్రలు కుతంత్రాలు నిన్నాపలేవురా, గాలిపటం ఎగిరేది ఎదురు గాలిలోనేరా. కుట్రలు కుతంత్రాలు నిన్నాపలేవురా, గాలిపటం ఎగిరేది ఎదురు గాలిలోనేరా. ఎవరు ఏది జరిగితేనేమి మన మంచికి అనుకుంటే, ఏది జరిగితేనేమి మన మంచికి అనుకుంటే, అనుక్షణము జీవితము సుందరము సుమధురము, అనుక్షణము జీవితము సుందరము సుమధురము. పడి లేచిన కెరటం కావాలి మనకు పాఠం. నిశీధిలోని కిరణం దారి చూపు నయనం.